మొన్న కలకల, నేడు వెలవెల. 2019 2023 వరకు వాటర్ హబ్ కాళేశ్వరం జలాలతో నిండుగా ప్రాజెక్టు. కాంగ్రెస్ పాలన పరిస్థితి రివర్స్. నీటి నిర్వహణ ఒక కళ. పారవకం తెలిసిన వాడే రైతు, ప్రవాహం తెలిసిన వాడే పాలకుడు. నేటి కరువుకు కన్ని నిన్నటి ప్రభుత్వమే కారణమంటూ తప్పించుకో చూస్తున్న రేవంత్ రెడ్డి సర్కార్ అసలు వాస్తవాలను మసిబూసి మారడికాయ చేస్తున్నది. నాడు కేసీఆర్ ప్రభుత్వం తీసుకున్న ముందు జాగ్రత్తల వల్ల కాళేశ్వరం నుంచి ముందే సమృద్ధిగా ఎత్తిపోయడం వల్ల నిరుడు మార్చిలో మిడ్ మానేరులో ఇలా నీళ్లతో కలకలలాడింది, నిండు కుండలా తొణికిసలాడింది. ఇది ఎప్పుడు 2019 నుండి 2000. ఎవరు రా నాయనా అనేది కేసీఆర్ని మా పల్లెతు మాట అనేది ఎవరు? మీరే కదా. పల్లెతు మాట అనేది మీరే కదా. ఇది మిడ్ మానేరు. మిడ్ మానేర్లో ఎంత చూడ్డానికి ఎంత మంచిగా ఉంది, వాటర్ తోటి ఎంత మంచిగా ఉంది. ఇప్పుడు ఇదెక్కడ ఇదేలా ఉంది చూడు. అదే ఈ ప్లేసు ఈ ప్లేసు ఒకటే. విద్యుత్ భారం కంటే రైతన్నల ప్రయోజనమే ముఖ్యమనుకున్న కేసీఆర్ పరిపాలన ఫలితం ఇది. మరిప్పుడు నీరుటి కన్నా సాగు విస్తీర్ణం తగ్గింది, ఫలితం కరెంటు వాడకం కూడా పడిపోయింది. అయినా ఎత్తిపోతలకు కరెంటు వాడకం వ్యర్థమనుకున్నారో లేక కాళేశ్వరానికి వాడితే కేసీఆర్ ప్రభుత్వానికి పేరు వస్తుందనుకున్నారో తెలియదు. కానీ ప్రస్తుతం ప్రభుత్వ సాగునీటి యాజమాన్య నిర్వహణకు గాలికి వదిలేసింది. కాళేశ్వరం అంటే ఆయన టైంకి ఎత్తిపోస్తూ ఉండే, స్టాక్ పెడుతూ ఉండే, ఎలా ఎంత ఎండాకాలం వచ్చినా కూడా ఇబ్బంది కావద్దు అనే ఆలోచనతోటి ఇక్కడ ఇలా కలకలలాడేటట్టు చేస్తూ ఉండే, కలకలలాడేటట్టు కనిపిస్తుండే. ఇప్పుడు చూడండి ఎట్లుంది. అదే చెట్లు ఈడనేమో ఈడ చెట్లు ఉన్నాయి, కాకపోతే దేంట్లో ఉన్నాయి? నీళ్ళలు ఉన్నాయి. ఈడ ఎట్లున్నాయి? పక్కకు పోయినాయి. పక్కన ఎడారిలాగా కనిపిస్తూ ఉంది. ఆడాడ ఊర్లలో చిన్న చిన్న చెరువులు ఉంటాయి, ఎండిపోయి లైట్గా ఎండాకాలం రాగానే అట్లున్నది.